నమస్తే, welcome to dot news. నేను మాణిక్. శత్రువును ఓడించాలంటే ఎన్ని పన్నాగాలైనా పన్నాలి, ఎంతవరకైనా దిగజారాలి. ఓడించామా లేదా అన్నదే పాయింట్. అందుకోసం ఏం చేసినా తక్కువే, ఎంత పనికిమాలిన పని చేసినా తప్పు కాదన్నట్లు ఏపీలో ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి జగన్ను నేరుగా ఎదుర్కోలేక ఊసరవెల్లి కూడా సిగ్గుతో చచ్చిపోయేంతలా రాజకీయాలు చేస్తున్నారు. అయినా గట్టెక్కుతారా అంటే అబ్బే, ఆ ఒక్కటి అడక్కు, చివరి వరకు బ్యాడ్ ప్రాపగండా చేయడమే తమ పని అంటున్నారు. పీకే స్క్వేర్ను నమ్ముకున్నారు, రోజుకో చేదుగులిక జనంలోకి విసురుతున్నారు. నమ్ముకున్న లోకల్ పీకేలో విషయం అయిపోయిందని బీహార్ పీకేను చంకలో పెట్టుకుని చద్దన్నం కబుర్లు చెప్పిస్తున్నారు.
అమీర్ ఖాన్ పీకే సినిమాలో ఓ సీన్ ఉంది. పోలీస్ స్టేషన్కు వెళ్ళిన అమీర్ ఖాన్ను అక్కడున్న పోలీసులు ఏయ్ పీకే ఆక్యా అని, కానీ అమీర్ తాగి ఉండడు. అతడి బిహేవియర్ చూసి సిఐ అలా అడుగుతాడు. మన దగ్గర ఓ పీకే ఉన్నారు, బీహార్లో ఓ పీకే ఉన్నారు, వీళ్ళు తాగలేదు, కానీ సేమ్ టు సేమ్. ఏపీ రాజకీయాల్లో పీకే ఇప్పుడు ఓ సంచలనం. పార్టీ పెట్టి పదేళ్లు దాటినా ఒక్కసారి కూడా గెలవని తురుపు ముక్క. అయినా ముఖ్యమంత్రిని అధః పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదని చెప్పిన కరెంటు తీగ. అటు బీహార్లో ఓ పీకే ఉన్నారు, జేడీయూ ఉపాధ్యక్షుడే, కానీ ఒక్కసారి కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనలేదు, ఎమ్మెల్యే కూడా కాలేదు. పైగా రెండు వేల ఇరవై ఒకటిలోనే తాను ఎన్నికల వ్యూహకర్త విధుల నుంచి తప్పుకుంటున్నట్లు, ఇంకా ఏ పార్టీకి అలాంటి పని చేయనని స్పష్టం చేశారు. ఇప్పుడు మాత్రం ఉన్నట్లుండి వచ్చే ఎన్నికల్లో జగన్ను ఘోరంగా ఓడిపోతారని ఘోరమైన డైలాగులు చెప్పి సెన్సేషన్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే లోకల్ పీకే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఇంకా ఎల్కేజీ దశలో ఉన్నారన్నది రాజకీయ పండితులు చెబుతున్న మాట. Out of P K Prashanth Kishor కూడా అవుట్డేటెడ్ అనలిస్ట్ ఫర్ పాలిటిక్స్ అని డిక్లేర్ చేయబడిన వ్యక్తి. వీళ్ళు ఏదో చేస్తారని, ఏదో చెప్పారని ఏపీలో ప్రతిపక్షాలు, ఓ వర్గం మీడియా కొండెక్కి కోస్తోంది. కానీ ఏపీ సీఎం జగన్ గురించి వీళ్లకు తెలియంది కాదు. బాగా బలిసిన కోడి చికెన్ షాప్ ముందు తొడగొడితే ఎలా ఉంటుందో ఏపీ సీఎం జగన్ ముందు వీళ్ళు డైలాగులు చెప్పడం కూడా అలాగే ఉంటుందన్నది ఎవరూ కాదనలేని సత్యం.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు వేస్తున్న రాజకీయ పాచికలు జగన్ ముందు తుత్తునియలు అవుతున్నాయి. దీంతో రోజుకు కొత్త ఐడియాతో వినూత్నంగా బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు. అందులో భాగమే ప్రశాంత్ కిషోర్. తమను ఎలాగూ నమ్మరు కాబట్టి ఇతడి మాట అయితే కాస్త నమ్మొచ్చని పీకేకు ఫోన్ చేసి ఏం చెప్పాలో కూడా స్క్రిప్ట్ రాసిచ్చి ఇప్పుడు పీకే జగన్ ఓటమి మాట అంటూ ప్రచారం చేయించి జగన్ను దెబ్బతీయాలని చంద్రబాబు ప్రయత్నించినట్లు ఏపీ పొలిటికల్ అనలిస్టులు చెబుతున్నారు. ప్రశాంత్ కిషోరే ఎందుకంటే గతంలో వైసీపీ ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ పనిచేశారు. అందువల్ల ఆయనతో చెప్పిస్తే తమకు కలిసొస్తుందని ఈ గేమ్ ప్లే చేశారట. అయితే ప్రశాంత్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి వ్యూహకర్త పనులకు ఫుల్ స్టాప్ చెప్పారు. బీహార్లోని జేడీయూలో కూడా యాక్టివ్గా లేరు. సొంత రాష్ట్రంలోనే ఆయనకు పాపులారిటీ లేదు. అలాంటి అవుట్డేటెడ్ క్యాండిడేట్తో ఏపీ సీఎం గురించి చెప్పిస్తే ఎలా వర్కౌట్ అవుతుందనుకున్నారో ఏమో. చంద్రబాబుకు దింపుడు కళ్ళం ఆశలంటే ఇవేనేమోనని రాజకీయ ఉద్దండులే నిట్టూరుస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ కామెంట్స్పై ఏపీ మంత్రులే కౌంటర్లు ఇచ్చారు. ఒక పీకే వల్ల కావడం లేదని చంద్రబాబు మరో పీకేని తెచ్చుకున్నారని మంత్రి పేర్ని నాని ఎద్దేవా చేశారు. ఎన్నికల వ్యూహాల్లో మహా మాంత్రికుడునని తనకు తానే పీకే గొప్పగా ఊహించుకుంటున్నారని, అతడిని బీహార్లో ఎవరూ దేకడం లేదని చెప్పుకొచ్చారు. ఇదొక్కటే కాదు, ఇంకా చంద్రబాబు ఎన్ని మాయలైనా చేస్తారని, తన అనుకూల మీడియాతో ఇలాంటివి వండి వార్చి ఏపీ ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారని ఏపీ మంత్రులు చెప్పారు. ఏమైనా పీకే బుల్లెట్ మిస్ఫైర్ అయింది, బూమరాంగ్లా రివర్స్ అటాక్ చేస్తుందని ఏపీ జనం చెప్పుకుంటున్నారు.
Please subscribe Dot News.